hasta నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు ఏమిటి, ఏ విద్యలు బాగా అనుకూలం, వచ్చే అనారోగ్య సమస్యలు, వృత్తి వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, ప్రేమ వివాహ జీవితం ఎలా ఉంటుంది, అదృష్ట సంఖ్యలు ఏమిటి, ఆరాధించవలసినటువంటి దైవం ఏమిటి, ఇంకా అనేక విషయాలు విశేషాలు ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఈ నక్షత్రం యొక్క ఆకారం ముందుగా చూసుకుంటే హస్తాపాణిన పంచ, అరచేతి ఆకారంలో ఐదు నక్షత్రాల యొక్క సమూహమే hasta nakshatra. ఈ hasta నక్షత్రం వైశ్యవర్ణం, మనుష్యగణానికి చెందింది, వాయుమండలానికి చెందిన నక్షత్రం. నక్షత్ర పురుషునికి ఈ నక్షత్రం హస్తాలు అవుతాయి, చేతులు అవుతాయి. hasta నక్షత్రం శాంతి నక్షత్రం. hasta నక్షత్రం బాలారిష్ట నక్షత్రంగా చెప్పబడింది. hasta నక్షత్రంలో ముఖ్యంగా మూడో పాదంలో పుట్టిన వారికి సామాన్యమైన శాంతి చేసుకోవాల్సి ఉండడంతో మూడు నాలుగు పాదాల వారు విశేష శాంతి చేసుకోవాల్సి ఉంటుంది. hasta నక్షత్రంలో పుట్టిన వారి యొక్క లక్షణాలు చూసుకుంటే hasta నక్షత్రం మాతృకారకుడు మనోకారకుడైన చంద్రుడు అధిపతి. ఈ నక్షత్రం కన్యలో ఉంటుంది. దీనికి అధిపతి బుధుడు. ఈ జాతకులపై చంద్రుడు బుధుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ లక్షణాలే వీరిలో కూడా కనిపిస్తాయి. ఈ జంతు సంకేతం ఏంటంటే గేది, గుర్తు చెయ్యి. hasta హస్తం అంటే చెయ్యి. ఈ నక్షత్రానికి గుర్తు చెయ్యే. చేతిలో రేఖల ఆధారంగా మనిషి జీవన ప్రయాణానికి సంబంధించినటువంటి విషయాలను hasta సాముద్రికం ద్వారా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన చేతల రాతను చేతులు తెలియజేస్తాయి. నాలుగు వేళ్లకుండే కణుపులు పన్నెండు రాసులను తెలియజేస్తాయి. బొటన వేళ్ల మీద ఉండే వాటితో సహా లెక్కిస్తే ముప్పై రోజులను సూచికలని చెప్పబడింది. కుడి చెయ్యి సానుకూలం, ఎడమ చెయ్యి వ్యతిరేకమని కొందరంటే, కొందరు స్త్రీ పురుషులకు ప్రతీకగా, కొందరు భూత భవిష్యత్తు భవిష్యత్తును సూచించేవని చెబుతూ ఉంటారు. hasta hasta అనే మాటకు ఈ మనం ఇంతకు ముందు ఈ ముందు చెప్పుకున్నటువంటి కథ అంతా కూడా ఉంది. ఇంత కథ దేనికంటే ఈ అరచెయ్యి కణుపులు ఈ ముప్పై రోజులు దేనికంటే ఈ నక్షత్రం వారికి తమ జీవితాన్ని సరిదిద్దుకునే సామర్థ్యం తమ చేతుల్లోనే ఉందని ఒక ప్రగాఢమైన విశ్వాసం ఉంటుంది వీరికి. తమ ఆలోచనలకు తగిన రీతిలో తమ చుట్టూ ఉన్నవారిని, తమకు సంబంధించిన వారిని సంబంధించిన వారిని తాము మలుచుకోగలమని తమకు ఆ సత్తా ఉందని అనుకుంటారు. ఈ అతి నమ్మకం, అపరిమితమైన విశ్వాసం వీరిని తప్పటడుగులు వేయిస్తుంది ఒక్కొక్కసారి. వీరికి భాగస్వామ్యాలు విజయవంతం కాకపోవడానికి కారణం కూడా ఇదే. చంద్రుడు అధిపతి అవ్వ అవ్వడం వల్ల చంద్రకళల చంద్రకళలు ఏ విధంగా క్షీణిస్తూ ఉంటాయో, పెరుగుతూ ఉంటాయో వీరి ఆలోచనలు, అభిప్రాయాలు, అభిమాన దురభిమానాలు నిలకడ లేకుండా ఉంటాయి. ఈ రకమైన మనస్తత్వం అంచనా లేక వేయలేక వీరికి సంబంధించిన వారు వీరితో లావాదేవీలు అంచనా వేయలేక కొంచెం తెకమక పడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశి పృథివీతత్వం. బుధుడికి ఉచ్చస్థానం, శుక్రుడికి నీచ. వీరికి సంపాదన మీద కంటే జ్ఞాన సముపార్జన మీద దృష్టి ఎక్కువగా ఉంటుంది. అయినా డబ్బును కూడబెట్టడం మానరు. బుధుడు నిలకడలేనివాడు కనుక ఈ రాశివారు కూడా ఎప్పుడూ మార్పును కోరుకుంటారు. పరిస్థితులు ఎదురు తిరిగిన అన్నిటినీ తట్టుకుని ఎదురు ఎదరడంలో వీరిని మించిన వారు లేరని చెప్పవచ్చు. చురుకు చలాకిదనం ఉంటాయి. మనుషులకే కాదు వస్తువులకు క్రమశిక్షణ అవసరం అనే విధంగా కాస్త కొంచెం వీళ్ళు చాదస్తంగా ఉంటారు, చాదస్తంగా కనపడతారు. ఈ నక్షత్రం వారికి తాము అందంగా లేమనో మరో లోపమనో ఆత్మన్యూనతాభావం వీరిని వెంటాడుతూ ఉంటుంది. వీరికి ఎప్పుడూ వెనక నేనున్నాను అనే ధైర్యం చెబుతూ ముందుకు నడిపించేవారు అవసరం. శాస్త్ర నిర్వచనం అనుసరించి నక్షత్ర హస్తా నక్షత్రంలో జాతకులు దాత, మంచి మనసు కలవారు, కీర్తి కలవారు, దేవబ్రాహ్మణ భక్తి కలవారు, సమస్త సంపదలు తమ చేతికి తెచ్చుకునేవారు అవుతారని శాస్త్రంలో చెబుతున్నటువంటి మాట. విద్య ఏ విద్యలు వీళ్ళకి బాగా రాణిస్తాయి? ఈ నక్షత్రం వారి మీద రవి చంద్రుల యొక్క బుధుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కారణం చేత వీరు మేధో సంబంధమైన విద్యల్లో బాగా రాణిస్తారు. ఇక్కడ మేధో సంబంధమైన విద్యలు అంటే అకౌంట్సు, ఆడిటింగు, మానవ వనరులు వంటి విద్యలు వీళ్ళకి బాగా అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు వీళ్ళకి ఏం బాగుంటాయి? ముందు చే ముందు మనం తెలియజేసినట్లుగా విద్యకు సంబంధించినటువంటి వృత్తులు లాయర్లుగా, సాధారణ యోగాలుంటే అకౌంటెంట్లుగా, స్టాటిస్టీషియన్లుగా, ఆడిటర్లుగా, కార్మిక సంఘ న్యాయకత్వం వంటి ఉద్యోగాలు బాగుంటాయి. కళాకారులుగా, రచయితలుగా, ఉపాధ్యాయులుగా, జ్యోతిష హస్తరేఖ నిపుణులుగా, ఇంజనీరింగు, వైద్య విద్య లాంటి సంస్థలకు వైద్య విద్య లాంటి విద్య సంబంధించినటువంటి వృత్తులు, సంస్థలకు సంబంధించినటువంటి పరిపాలన చేపట్టడంలో నేర్పు కలిగి ఉండడం, వాలంటీర్లు, ట్రావెలింగ్ ఏజెంట్లు మొదలగు ఉద్యోగాల్లో రాణింపు అనేది ఉంటుంది. వ్యాపారాలు చూస్తే వస్త్రాలు, ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, కమిషన్ ఏజెంట్లుగా బాగా రాణింపు అనేది ఉంటుంది. వీరికి నివాసం ఎక్కడ బాగుంటుంది? ఈ నక్షత్రం వాయుమండలం పట్టణములలో స్థానం కలిగి ఉండడంతో జనసామ సమర్థం జనసామర్థ్యం కలిగినటువంటి ప్రాంతాల్లో, మార్కెట్లు, వాణిజ్య సముదాయానికి దగ్గరగా ఉండే ప్రదేశాల్లో ఉండడానికి ఇష్టపడతారు. తరచూ తాము ఉన్న ప్రదేశం నుంచి మారడానికి ఉత్సాహం అనేది చూపిస్తారు. ఇక ఆరోగ్యం వచ్చే అనారోగ్య పరిస్థితులు. hasta nakshatra వాతతత్వానికి సంబంధించి కావడంతో వాత జ్వరాలు, కడుపులో పురుగులు, మూలశంఖ వంటివి సాధారణంగా ఉంటాయి. నరాల జబ్బులు, పేగులకు సంబంధించిన రోగాలు, కా గాలి మార్పు ఇబ్బందులు కలిగిస్తాయి. ఒళ్ళు ఉబ్బడం, ముక్కు దిబ్బడ, సైనస్సు, ఆస్తమా, కంటికి సంబంధించినటువంటి దోషాలు, నరాలు మెలిపెట్టడం వీరికి ఇబ్బందులు గురి చేస్తాయని చెప్పవచ్చు. జాతకంలో నడిచే దశ సరిగా లేనప్పుడు ఇటువంటి అనారోగ్య పరిస్థితులు ఏర్పడతాయి. తగు రీతిగా శాంతి విధానాన్ని అనుసరించడం మంచిది. ఈ నక్షత్రంలో కానీ వ్యాధులు ప్రారంభమైతే అది ఏడు రోజుల వరకు పీడన కలిగించేదిగా ఉంటుంది. స్త్రీల ఫలితాలు చూసుకుంటే ఈ నక్షత్రంలో ప్రథమ రజస్వలైతే శుభంగా చెప్పబడింది. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలు ఏ విధంగా ఉంటారు అంటే మనం ఇంతకు ముందు చెప్పిన లక్షణాలు కూడా వీళ్ళకే అన్వయిస్తాయి. సన్నని పొడవైన ముఖంతో చిన్న చెవులు ఆకర్షణీయంగా కనిపిస్తారు. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి విషయాన్ని ఆలోచించి పూర్తి నమ్మకం కుదిరిన తర్వాతనే ప్రారంభించిన ఏ విషయాన్ని మనసులోని మాటను బయట పెట్టరు. అవతల వారి మనసులో ఏముందో గ్రహించగలిగిన నేర్పు ఉంటుంది. భావోద్రేకాలు ఎక్కువగా ఉన్నా తొందరపడరు. విద్య రాణిస్తుంది. స్వతంత్రంగా జీవించడం అంటే ఆసక్తి ఉంటుంది. అయితే గుంభనంగా ఉండే వీరి తత్వం కారణంగా వీరు చేతకాని వారనో లేదనా లేదంటే పొగరు ఎక్కువగా ఉందనో అందరూ భావిస్తూ ఉంటారు. కుటుంబ విషయాలను అందరికీ చెప్పుకోవడానికి ఇష్టపడరు. వీరి స్వభావం బట్టి ఎక్కువ మంది మిత్రులు ఉండరనే చెప్పవచ్చు. వీరిలో కొంత ప్రతీకార ధోరణి, పగబట్టే తత్వం అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది.
ప్రేమ వివాహ జీవితం. hasta నక్షత్రం కన్యారాశికి చెందింది అవ్వడం, దీనికి అధిపతి బుధుడు అవ్వడం చే ఈ రాశివారు తరచూ మార్పును కోరుకుంటారు. పరిస్థితులు ఎదురు తిరిగినా అన్నిటినీ తట్టుకుని నిలబడడంలో వీరిని మించిన వారు లేరని చెప్పవచ్చు. ఈ నక్షత్రం వారు ప్రేమలో పడితే ఓపికగా అవతల వారిని తమ దారికి తెచ్చుకుంటారు. ఈ నక్షత్రం వారి ప్రేమ ఆలోచనల తీరు ఈ నక్షత్రానికి సంబంధించిన జంతు సంకేతం ఆధారంగా ఉంటాయి. గేదెకు కొమ్ము విసిరే లక్షణం ఉంటుంది. కొన్ని మాటలు వినకుండా మొరాయించే పశువులున్నా చాలా వరకు అన్నీ చెప్పిన మాటలు వినేవిగానే ఉంటాయి. అదేవిధంగా ప్రేమ కోరికల విషయానికి వచ్చేసరికి వాటంతట వారు ముందడుగు వేసి తోడు కోరుకుని కోరికలు తీర్చుకునే లక్షణం ఉండదు. ఎందులోనైనా ఆతృత ఆరాటం, తొందరపాటు ప్రదర్శించడం వంటి లక్షణాలు ఉండవు. వైవాహిక జీవితంలో మాత్రం సుఖ సంతోషాలకు లోటు ఉండదు. పెద్దగా పొరపచ్చాలు ఉండవు. కుటుంబ జీవితం కోసం పాటుపడతారు. వీరి అనుకూలమైన సంవత్సరాలు వీరికి పద్దెనిమిది, ఇరవై నాలుగు, ముప్పై, ముప్పై ఆరు, నలభై రెండు, నలభై తొమ్మిది, యాభై ఐదు. సాధారణంగా ఈ సంవత్సరాలు యోగవంతంగా ఉంటాయి. అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు, ఐదు, ఏడు. అదృష్ట వారాలు సోమ, బుధ, గురువారాలు. ఆరాధించవలసినటువంటి దేవతలు సవిత్రుడు, సూర్యనారాయణమూర్తి, గాయత్రి, మహావిష్ణువు.